Welcome back to our channel Kachhi Textiles. ఈ రోజు వీడియోలో fancy and singles trending item చూపిస్తున్నాం. ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం. సారీ పైథానీ బార్డర్ ఉంది. Saree all over Kashmiri work, bird floral design weaving ఉంది. ఇది పైథానీ, ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, వీవింగ్ బ్లౌజ్ ఉంది కాశ్మీరీ.
శారీ మొత్తం
చాలా బాగుంది. ఇది కలర్ చార్ట్, వేరే వేరే colours, violet colour, light pink colour,
colours పోతాయి.
ఇది dark colour chart. We have different light and light colour charts. ఇది light colours, yellow, white, light pink. మార్కెట్లో ఎక్కడ దొరుకుతూ price 1625 rupees only set wise. ఇది డార్క్ కలర్ చార్ట్, ఇది లైట్ కలర్స్. నెక్స్ట్ ఐటెంలో డోలా సిల్క్ శారీ చూపిస్తున్నాం. శారీ మంచిగా ఉంది. శారీ ఆల్ ఓవర్ జరీ బుడ్డి ఉంది. ఇది కంచి బార్డర్ ఉంది. ఈ పైనగా చిన్న బార్డర్ ఉంది. ఇది పళ్ళు టజల్ వర్క్ ఉంది. Tassels golden and purple colour tassels. Saree all over zari buti. Saree మంచిగా ఉంది. కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది 1 metre blouse with sequence work, zari buti ఉంది. కలర్స్ మంచిగా ఉంది. ఇది వెరీ బ్యూటిఫుల్ కలర్స్ ఉంది. ఇది violet, pista green, ocean blue colour, ఇది mustard colour with contrast border, contrast blouse ఉంది. ఇది మోస్ కలర్, పీచ్ కలర్, ఇది యాష్ కలర్. కలర్స్ మంచిగా ఉంది. రెస్పాన్స్ బాగుంది. ట్రెండింగ్ ఐటెంలో ₹520 only set wise. Next ఐటెంలో crepe georgette sorry చూపిస్తున్నాం. ఇది ట్రెండింగ్ ఐటెంలో ఇది ఎంబోస్ డిజైన్, ఈ చిన్న చిన్న స్పార్కల్ బూటీ డిజైన్ శారీ ఆల్ ఓవర్. ఇది కంచి బార్డర్ ఉంది, పైనకి చిన్న కంచి బార్డర్. శారీ మంచిగా ఉంది. ఆన్లైన్ రెస్పాన్స్ చాలా బాగుంది. ఇది పళ్ళు పాటలో పిచ్వై డిజైన్ అవుట్ స్పార్కల్ అవుట్లైన్ ఉంది. శారీ మంచిగా ఉంది. Saree all over sparkle buti print. ఇది blouse part, 1 metre blouse, Pichwai design shade.
Number 1 trending item ఉంది. కలర్స్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ ఉంది. ఇది violet colour, bottle green colour, రాణి కలర్, ఇది నేవీ బ్లూ కలర్, ఇది sky blue colour. 6 colours colour chart, ₹535 only, set wise only. ఇంకొక ఐటమ్ సాఫ్ట్ జార్జెట్ శారీ చూపిస్తున్నాం. న్యూ ఐటమ్లో శారీ ఆల్ ఓవర్ వర్లీ డిజైన్. ఇది బార్డర్ జకాట్ వీవింగ్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. శారీ మంచిగా ఉంది. ఇది పైనకి చిన్న బార్డర్ ఉంది, జకాట్ బార్డర్. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు స్ట్రైప్ డిజైన్ పళ్ళు ఉంది, మంచిగా ఉంది. ఇది sari all over design, beautiful sari ఉంది. New item, new stock. ఇది బ్లౌజ్ 1 మీటర్ ప్లేన్ బ్లౌజ్ ఉంది with jacquard border. Colours beautiful beautiful colours ఉంది, వేరే వేరే కలర్స్, సేమ్ డిజైన్. ఇది రాణి కలర్, మస్టర్డ్ కలర్, ఇది dark pink colour, grey colour, ఇది లైట్ బ్లూ కలర్, ఇది light green colour. Set 8 colour set, set wise only, ₹435 only. ఇది నెక్స్ట్ ఐటమ్ కలంకారీ ఐటమ్ చూపిస్తున్నాం. న్యూ ఐటమ్ ఉంది. ఫ్యాబ్రిక్ మహేశ్వరి సిల్క్ శారీ మంచిగా ఉంది. ఇది బ్యూటిఫుల్ శారీ. ఇది పళ్ళు పార్ట్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది పళ్ళు పార్ట్, ట్రయాంగిల్ డిజైన్ పళ్ళు పార్ట్, ఫ్లోరల్ ప్రింట్ ఉంది. శారీ ఆల్ ఓవర్ మంచిగా ఉంది. ఇది ట్రీ డిజైన్ శారీ. ఇది బ్లౌజ్, ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ ఉంది, లీవ్స్ డిజైన్ బ్లౌజ్ ఉంది, 1 మీటర్ బ్లౌజ్. ఇది జరీ బార్డర్, చిన్న చిన్న బార్డర్ ఉంది, జరీ టెంపుల్ బార్డర్ డిజైన్ ఉంది. శారీ మంచిగా ఉంది. ఇది ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇది వేరే వేరే designs, black common colour with వేరే వేరే డిజైన్స్ ఉంది. శారీ మంచిగా ఉంది, మంచిగా డిజైన్స్ ఉంది. ఇది సెట్.
Price 1050 rupees. 8 colour set, colour chart ఉంది. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంది. పెన్ కలంకారీ శారీ ఉంది, పెన్ కలంకారీ డిజైన్. షిఫాన్ శారీ చూపిస్తున్నాం. Chiffon saree, saree all over bandhani print. ఇది వీవింగ్ బార్డర్ ఉంది. శారీ ఆల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది, మంచిగా ఉంది. Saree all over bandhani print. ఇది ఫ్యాన్సీ డిజైన్ ఉంది. ఇది పళ్ళు పార్ట్, బాందీ ప్రింట్ పళ్ళు డిజైన్ ఉంది. ఇది శారీ మంచిగా ఉంది. ఇది బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ ఉంది. బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తున్నాం. ఇది కాంట్రాస్ట్ షేడెడ్ కలర్స్ ఉంది. ఇది ash colour border, orange sari ఉంది. ఇది గ్రీన్ బార్డర్ కి రాణి సారీ ఉంది. ఇది రెడ్ షేడ్ బార్డర్ కి పర్పుల్ సారీ ఉంది. కలర్స్ మంచిగా ఉంది. Price 565 rupees. 6 colours, colour chart, set wise ఉంది. ఐటమ్ ఆర్డర్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీసుకో, ఇది కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.